మెయిన్గా ఈ నోటీస్ అంతా చదివితే జాగ్రత్తగా మీరు మొత్తం అంతా మస్కిటో మెష్ గురించే ఉంటుంది. మస్కిటో మెష్లు బిగించుకోండి, ఈ రీసెంట్ గా ఈస్ట్ గోదావరిలో ఒక పాప డెత్ అయింది దీని గురించి అని చెప్పే ఉంటుంది. ఇంకా ఈ మూడు ఖాళీల్లో మీరు అక్కడికి వెళ్ళినప్పుడు మీరు ఏం అబ్జర్వ్ చేస్తారో అది రాయమని చెప్పాం. అంటే అన్ని హాస్టల్స్ ఒకేలాగా ఉండవు కదా, కొన్ని హాస్టల్స్ శానిటేషన్ బాగుండదు, కొన్ని హాస్టల్స్ లో బ్రీడింగ్ ప్లేసెస్ ఎక్కువ ఉంటాయి. ఫ్రైడే డ్రైడేలో సరిగా వాళ్ళు మూతలు పెట్టడం కానీ దొర్లించడం కానీ చేసుకోకపోతే ఆ కండిషన్ అనేది స్టేట్ నుంచి యాక్షన్ అనేది ఇనిషియేషన్ అవుతుంది. సో ఇందుకు మనం హాస్టల్ విజిట్ చేయండి అన్నాం. ఇంకొకటి మనం చేయాల్సింది ఏంటి, ఫీవర్ కేసు ఐడెంటిఫై అవ్వగానే వదిలేయకుండా ఆ ఫీవర్ చూడాలి. అడ్మిషన్ అవసరం అయితే మాత్రం తప్పకుండా వీలైతే మన పీసీ లేదు, మన పీసీ చేసేటువంటి ఇది లేదు అనుకున్నప్పుడు దగ్గర మన ఆకుకూరే కదా, మీకు ఏమైనా ఉందా మేడం? ఆకుకూరే ఆకుకూర సరే తీసి పెట్టుకోండి. తీసుకో తీసి పెట్టుకొని మాకు ఈ స్కాన్ తీసి పెట్టండి, అది మీ సేఫ్. మీరు ఇవ్వలేదంటే మాత్రం రేపు పొద్దున ఏదైనా ఇష్యూ జరిగిందంటే మనం మన పార్టీ ఏమీ లేదని చెప్పి అర్థమవుతుంది. ఓకేనా? ఇది ఇందుకోసం మనం ప్రతి ఒక్క హాస్టల్ని స్క్రీన్ చేయండి అని చెప్పి చెప్పాం. ఎవరైనా చేయకపోయి ఉంటే ఎరాకొర వెంటనే ఈ మీటింగ్ అయిన తర్వాత ఈ రోజు రేపు లోపల విజిట్ చేసి నోటీస్ ట్రీట్మెంట్ తీసుకున్నారు. థర్డ్ డేనా ఫోర్త్ డేనా కండిషన్ బాగా సీరియస్ అయిపోయి డెత్ అయిపోయింది. అంటే ఎలాంటి మనకి అలారం సిచ్యువేషన్ ఏమి కూడా లేదు, అలాంటి కండిషన్లో డెత్ అయింది. సో అంటే దీన్ని బట్టి ఏమని పూణేకి ఆ శాంపిల్స్ పంపిస్తే మేబీ డెంగ్యూ యొక్క వైరస్ వేరియంట్లో డిఫర్ ఉండొచ్చు, అంతకుముందు వచ్చేటువంటి డెంగ్యూ వైరస్ కాకుండా ఇది ఇంకొక వైరస్ అయి ఉండొచ్చు అన్న యొక్క ఆలోచనతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదేమైనా ట్రీట్మెంట్లో మనం చేయగలిగింది ఏముందమ్మా, మన మన పార్ట్ ఏంటి, ప్రివెన్షన్ యాక్టివిటీస్. ప్రివెన్షన్ యాక్టివిటీసే మన పార్ట్.
లోపల మేడం ఇప్పుడు ఆరు నెలలు
వద్దు నాకు థియరీ వద్దు, నువ్వు ఎక్కడ చూసావు చెప్పు. ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు ఎక్కడ చూసా?
లోపల లోపలైతే
హాస్టల్స్ విజిట్ అయినాయా
అయింది మేడం, చేశాను మేడం.
అయినాయా లేవా? రేవూరులో ఉన్న ఒక హాస్టల్ ఇంకా విజిట్ కాలా, నేను వస్తూ వస్తూ చూసి వచ్చాను. బీసీ గర్ల్స్ హై స్కూల్ ఉంది, గర్ల్స్ హాస్టల్.
అంటే మేడం.
నోటీస్ ఇష్యూ చేశారమ్మా, మరి ఏది ఆవిడ ఎవరు చేయలేదని చెప్పారు అక్కడికి వెళ్ళినప్పుడు.
చేశాను మేడం, వెళ్ళాము. ఏం నిన్న వెళ్ళి మనం నోటీస్ ఇచ్చాం కదా.
ఇప్పుడు మనం బీసీ వెల్ఫేర్ హాస్టల్ చూసాం కదా, ఇది ఇంటి చుట్టూ ఇంటి పరిసరాలు, పెరి డొమెస్టిక్ ఏరియాస్ అంటారు. ఇంటి లోపల ఎక్కడ ఉంటాయి?
లోపల.